హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం గరుడ సేవ అంటే ఏమిటి, గరుడ సేవ అసలు ఎందుకు చేస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇది ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయంలో శ్రీ మహావిష్ణువు ఆలయాల్లో జరిగే అతిపెద్ద ఉత్సవం. ప్రత్యేకంగా తిరుమల తిరుపతి బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవ అత్యంత ప్రధానమైనదిగా చెప్పుకోవచ్చు. భక్తులు గరుడ వాహన సేవ కోసం లక్షల్లో రావడం జరుగుతుంది. గరుడు ఎవరు? గరుడు విష్ణుమూర్తి వాహనం. గరుడు పక్షిరాజు, శక్తివంతమైన పక్షుల రాజు. ఆయనను వేదాల స్వరూపం, భక్తి ప్రతీకగా భావిస్తారు. గరుడ సేవ అంటే మహావిష్ణువు గరుడ వాహనం ఊరేగింపు. ఇది భక్తులకు పరమ దివ్య దర్శనం అవుతుంది. భక్తులు గరుడుడిపై కూర్చున్న స్వామివారి రూపాన్ని దర్శిస్తే అన్ని పాపాలు నశిస్తాయని విశ్వాసం. పురాణాల కథనం ప్రకారం గరుడు మహర్షుల శాపం వల్ల దేవతల దగ్గర బందీగా ఉన్నాడు. విష్ణుమూర్తి అనుగ్రహంతో ఆయన విముక్తి పొంది స్వామికి వాహనం అయ్యాడు. అప్పటి నుండి భక్తి, శక్తి, వినయం కల కలగలిసిన వాహన సేవగా ఆయన ప్రాధాన్యం వచ్చింది. బ్రహ్మోత్సవాల ప్రాముఖ్యత. బ్రహ్మదేవుడు స్వయంగా నిర్వహించిన ఉత్సవాలకే బ్రహ్మోత్సవాలు అని పేరు. గ వాటిలో గరుడ సేవ ప్రధానమైన రోజు. కారణం ఏమిటంటే ఆ రోజు స్వామి మహావిష్ణువు గరుడుడి మీద విరాజిల్లుతూ భక్తులకు ప్రత్యక్ష దర్శనం ఇస్తాడు. తిరుమలలో ఆరంభం. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో గరుడ సేవకు మధ్య ఉత్సవం పంచమి రోజున ప్రత్యేక స్థానం. భక్తులు ఈరోజు అనంత కోటుల జన సముద్రంలా చేరుతారు. ముందస్తుగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఆలయమంతా విద్యుత్ దీపాలతో అలంకరించబడుతుంది. భక్తులు ప్రత్యేకంగా గరుడ మండపాల దగ్గర ఉంటారు. వేద ఘోషలతో, మంగళ వాయిద్యాలతో స్వామివారు బయటకు తీసుకువస్తారు. గరుడ వాహనంపై మలయప్ప స్వామివారు కూర్చుండటం జరుగుతుంది. ఆలయ ప్రాకారాల్లో వీధుల గుండా ఊరేగింపు జరుగుతుంది. భక్తులు గోవిందా గోవిందా అని నినాదిస్తూ స్వామిని దర్శని దర్శిస్తారు. విశేష వాహనం. ఈ రోజున స్వామిని దర్శిస్తే సర్వరోగ నివారణ, కష్టాల తొలగింపు, మోక్షప్రాప్తి కలుగుతుందని నమ్మకం.
గరుడ సేవ విశిష్టత ఏమిటంటే, గరుడు అమృత కలశాన్ని స్వామికి తీసుకొచ్చినవాడు కాబట్టి ఆయన దివ్యశక్తితో కూడిన వాహనం. గరుడ సేవ రోజు భక్తులు దశ లక్షల సంఖ్యలో చేరడం వల్ల ఇది భక్తుల ఏకతా మహోత్సవం అవుతుంది. చాలామంది భక్తులు తమ జీవితంలో ఒక్కసారి అయినా తిరుమల గరుడ సేవ దర్శనం పొందాలని కోరిక పడతారు. ఈరోజు భక్తుల కోరికలు నెరవేరుతాయి, ఆర్థికంగా అభివృద్ధి కలుగుతుంది, శత్రు సమస్యలు తొలగుతాయి అని విశ్వాసం. గరుడ సేవ ముగింపు అనేది కేవలం ఒక ఉత్సవం కాదు, అది భక్తుల ఆత్మీయ అనుభవం. ఈరోజు కూడా మనం గమనించగలిగేది ఏమిటంటే, స్వామి గరుడ వాహనంపై బయటకు వచ్చిన క్షణంలో భక్తుల ఆనందం వర్ణించలేనిది. కాబట్టి గరుడ సేవ అనేది వైష్ణవులకే కాకుండా ప్రతి హిందువుకు ఒక ఆధ్యాత్మిక పర్వదినంగా చెప్పుకోవచ్చు. కాబట్టి మీకు ఎవరికైనా ఆర్థిక సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు ఉంటే ఈ వచ్చే బ్రహ్మోత్సవాలప్పుడు గరుడ సేవప్పుడు మలయప్ప స్వామిని దర్శించుకుంటే సకల రోగాలు, సకల ఆర్థిక సమస్యలు తీరుతాయని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఓకే అండి, thank you. ఈ వీడియో నాకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.